Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి, ఒక పెద్ద పార్సల్ పెట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? మా పాపకి ఎప్పటి నుంచో ఇది ఇద్దామని అనుకుంటున్నామండి. ఈరోజు అయితే కుదిరింది. తనకు అది వచ్చిన తర్వాత తీసుకుందామని ఇన్ని రోజులు అయితే ఆగాము. ఇప్పుడు తను పర్ఫెక్ట్గా నేర్చుకుంది కాబట్టి తన కొరకైతే తీసుకున్నాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, కానీ ఈరోజు అయితే కుదిరింది. తను మార్నింగ్ స్కూల్కి వెళ్ళే టైంకి ఆర్డర్ అనేది వచ్చేసింది. కానీ అప్పుడైతే ఓపెన్ చేయలేదు. ఎలాగో మా హస్బెండ్ అయితే లేరు. సేమ్ టైమింగ్స్ అన్నట్టు తన ఫస్ట్ షిఫ్ట్ వెళ్ళారు, 2:30కి వస్తారు. అలాగే పాప స్కూల్ టైమింగ్ కూడా 2:30 కాబట్టి అప్పుడు వచ్చి నాకు ఓపెన్ చేద్దామని అయితే నేనైతే ఫస్ట్ అయితే ఓపెన్ చేయలేదు. ఫస్ట్ రాగానే దాని వెంబడే పడ్డది అన్నట్టు ఎప్పుడు ఓపెన్ చేస్తామని. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మా పాపకి వాళ్ళ నాన్న ఇచ్చిన గిఫ్ట్ ఏంటో.
కొంచెం కొంచెం మా కృష్ణ పానం అలానే ఉన్నది. ఆగు. నువ్వు ఇటు ఎక్కడ కూర్చో, ఎక్కడ కూర్చో, ఇక్కడ. ఇట్లా. భయపడకురా. ఇటు ఇటు. నువ్వు సెల్ ఇటు పడు.
ఇవన్నీ కట్ చేయించి అట్లా ఓపెన్ చేసేది. ఇవన్నీ కట్ చేయి.
ఆహా, ఇట్లా తీసినట్టు ఉందని.
ఇంకోటి మీద ఓపెన్ చేయి. కట్ చేయి.
ఆగు కృష్ణ, ఆగు. గిట్రా కృష్ణ, గిట్రా, ఇటు సైడ్. వావ్, కృష్ణ సైకిల్ వచ్చేసింది.
కింద పడతా.
బాగుంది.
ఇట్లా తీ నీదే.
ఇది వేరే కింద పడబోతుంది.
బోర్డు. నాన్న వాళ్ళు ఉంది.
ఇదేం లేదు, ఇంకా జస్ట్ మన సీట్ ఒకటే పెట్టింది.
స్పాంజ్ దగ్గర పెట్టద్దు. ప్యానల్ దగ్గర పెట్టద్దు. ఆగ్రా అయ్యో. సైకిల్ రా కనపడుతుంది.
ఇవి వెనకాల సపోర్ట్ కదా.
ఏంది ఎవరా? ఎల్లుండి.
నేను చేస్తాను.
ఇది స్వీట్ కూర్చున్నది. కూర్చున్నా.
దానివల్ల ఏంది?
ఏమి ఇవ్వలేదు.
ఇంకా అందులో లేదా కవర్లో?
కవర్లు ఇవ్వే వచ్చింది.
చూస్తున్నా తల్లి.
నేను లోపల అనుకున్నాను. ఇది
ఓ బాగా డ్యూటీ అయిపోయింది రోయ్. బావ మొహంలో నిద్ర కనబడుతుంది.
అసలు చెప్పు కృష్ణ. అది పట్టుకురా. ముట్టుకో ముట్టుకో అర్జున్.
రానట్టున్నాడు. ఆగరా. చెరుకు అసలు రాదు రాదు.
నీకే నీకే. క్రిష్కక్క స్కూల్ పోయినప్పుడు నీకు, క్రిష్కక్క వచ్చినప్పుడు క్రిష్కక్కకు, ఓకేనా? నువ్వు స్కూల్కు ట్యూషన్ పోయినప్పుడు తమ్మ దొక్కుకుంటాడు.
అయిపోయిందా?
సీటు.
స్టాండ్ రెడీ ఇప్పుడు.
ఏంటి చూడు చూడు.
సరిపోతుంది ఇంకా. సరే.
ఎట్లుంది? ఇంత ఉండాలి, ఇంత ఉండాలి. ఇంత సరిపోద్ది. నేను బోల్డ్ ఏం రాలే ఇంకా పనులకి తిరుగుతా కదా నువ్వు.
క్రిషిక ఊపకు. వీటికి బిల్లు గిల్లు ఉండవు కదా, రాలే కదా.
రాలే. ఆగురా, ఒక్క నిమిషం ఆగు. ఆగురా.
ఫైనల్గా ఓపెన్ అయితే చేసేసాం కదా. తనైతే ఎప్పటి నుంచో అడుగుతుంది సైకిల్ కావాలని. తనకంటే ఇంకా పూర్తిగా రాదు, చిన్నపిల్ల కదా, పడిపోతుందని భయంతోనైతే ఇన్ని రోజులు అయితే తీసుకోలేదు. ఇప్పుడైతే నేర్చేసుకుంది, అందుకొరకైతే తీసుకున్నాము. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిందన్నమాట. ఏదన్నా వస్తువు పక్కన వాళ్ళు చూసినప్పుడు తనకు కావాలనిపించినప్పుడు మనం తీసుకున్నాం అనుకో, హ్యాపీనెస్సే వేరుంటుంది కదా. అంటే ఇన్ని రోజులు మా పక్కన పాపకుండా ఆ పాపదైతే తోలుకుంది, కానీ ఇప్పుడు తను నేర్చుకున్న తర్వాత అలాగే మా జున్నుగాడు కూడా పెద్దోడు అవుతున్నాడు కానీ ఇద్దరు కొద్దిగా ఆడుకుంటారని స్కూల్కి వెళ్ళి వచ్చిన టైంలో అలానే మేమైతే బుక్ చేసాము. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సరే కదా, ఓపెన్ చేసిన తర్వాత మామూలుగా తొక్కుకోవడం అయితే స్టార్ట్ చేసింది. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇదండి ఈ వీడియో. మా వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు మీ పిల్లలకి ఏమేమి గిఫ్ట్ ఇచ్చారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ ఒకసారి నా ఛానల్ ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే like, share. Thank you for watching.